నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Political Analyst Adusumilli Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఏపీ విషయానికి వస్తే ఢిల్లీ తరహా ఏపీలో కూడా లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తున్న పరిస్థితి. లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సంపేట ఎంపీ ఆయన పార్లమెంట్ లో ఈ విషయం మీద ప్రస్తావించారు. అదేవిధంగా హోంమంత్రి అమిత్ షాను కూడా కలిశారు. సో వ్యవహారంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నాలుగు వేల కోట్లు అక్రమంగా ఆ, దుబాయ్కి డబ్బు తరలించారని చెప్పేసి ఒక ఆరోపణ, నిజమే అంటారా?
అసలు మీరు ఇన్ని చూసిన తర్వాత కూడా నిజమే అంటారని మీరు ఇప్పుడు జర్నలిస్టులు చాలా బాధ్యతగా ఉండాలండి. ఈ డైరెక్ట్ జేబులు కొట్టేశారు జనాలు, మీకు ఏమర్థమవుతుంది? దీన్ని నిజంగా ఓ మన చట్టం మన వ్యవస్థలో కొంచెం నిద్రాణ వ్యవస్థలో ఉన్నాయి కాబట్టి ఇటువంటి బందిపోటు దొంగలకే కొంచెం వెసులుబాటు ఉంది. అంటే పార్లమెంట్లో, సాక్షాత్తు పార్లమెంట్లో, ఈ దేశ భారత పార్లమెంట్ భవనంలో ఈ దేశ దిశ దశ మార్చే ఒక సభా ప్రాంగణంలో ఆయన చెప్పాడు, అంత దారుణమైన అరాచకం, దుర్మార్గం, దోపిడీ, అవినీతి, అడ్డగోలు దోపిడీ, డే లైట్ రాబరీ జరిగిందని చెప్పాడు. మీరు నూట యాభై కోట్లకి ఎంతమంది లోపల వేసేసి నెలల తరబడి లోపల పెట్టారు కదా, ఇది దీని సంగతి చూడండి బాబు అని చెప్పాడు. ఖచ్చితంగా ఈ హోమ్ మినిస్టర్ గారు కూడా ఈ విషయాన్ని అతను పిలిపించుకుని మొత్తం వివరాలు తీసుకున్నాడు. అంటే వాళ్ళకి తెలియదు అని కాదు, అంటే అలాగా అందరిలో ఈ విషయాలు పూర్తిగా విన్నాడు అంటాం కూడా హాస్యాస్పదంగా కనిపిస్తుంది. అంటే మనం ఏం అనలేము ఇప్పుడు. అక్కడ ఏం జరుగుతుందో తెలియదా? ఆంధ్రప్రదేశ్లో డిజిటల్ పేమెంట్ లేకుండా ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ. వాళ్ళ ఒక కేజీ చిక్కుడుకాయలు కొనండి మీరు, టకాలమని ఫోన్ ఇచ్చి కొట్టేస్తున్నారు. ఒక ఐస్ ఫుడ్ కొనుక్కోండి పది రూపాయలది, చిల్లర లేకపోతే ఫోన్పే చేస్తున్నారు కదా.
ఫోన్పే
ఇన్ని వేల కోట్ల రూపాయల transaction only cash and carry అంటే మీరు రబ్బర్ బ్యాండ్లు వాళ్ళు ఒక ట్రక్ రబ్బర్ బ్యాండ్లు తీసుకెళ్ళేవారు తెలుసా మీరు? మరి కట్టలు కట్టాలి కదా. తర్వాత ఇదంతా కష్టంగా ఉంది, ఎక్స్ట్రా మనుషులు పెట్టాల్సి వస్తుందని బియ్యం బస్తాలు ఉంటాయి కదా, వీళ్ళు వీళ్ళు దొబ్బేసిన తర్వాత బియ్యం బస్తాలు ఖాళీ అయిపోతాయి కదా, ఆ బియ్యం బస్తాల నిండా మోకాలతో కుక్కేసారు డబ్బులు. ఒక తూకం వేస్తారు, ఓ పది కేజీలకి ఒక రెండు వేల కోట్లు వచ్చినాయి అనుకో, లేకపోతే వెయ్యి కోట్లు వచ్చినాయి అనుకో, అదే లెక్క. అంటే లెక్క ఎడతాం కూడా బొక్క అనుకున్నారు వీళ్ళు. మూటలు మూటల కింద కట్టేసేసి కంటైనర్లో పాడేసి సముద్ర మార్గాన్ని పంపించి సముద్ర మార్గాన్ని పంపించేశారు. గ్రీన్ కారిడార్, నేను లోకేష్ గారు ఒక గుండె పంపించడానికి, మనిషిని కాపాడడానికి ఒక గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేశారు. వీళ్ళు దొంగతనాలకు ఏర్పాటు చేసుకుంటారు గ్రీన్ కారిడార్. ఏంటంటే ఆ వ్యాన్ ఎవడో ఆఫ్ చేయకండి రా బాబు, పైనుంచి కింద వరకు ఆదేశాలు అవుతాయి, వెళ్ళిపోయింది. వీళ్ళు నాలుగు వేల కోట్లు యాభై వేల కోట్లు కాదండి, అట్లీస్ట్ వన్ పాయింట్ ఫైవ్ అంటే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మినిమం దొబ్బేసి ఉంటాడు.
ఇందులో అనుమానమే లేదు.
అంటే లావు శ్రీకృష్ణదేవరాయలు వైఎస్ఆర్సీపీ పార్టీ, ఆ పార్టీలో ఉన్న వ్యక్తి ఇప్పుడు టీడీపీలో ఉన్నారు, ఎంపీగా ఉన్నారు. ఎందుకు గతంలో ఎందుకైనా ఆరోపణలు చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు?
ఎవడు ఆరోపణ చేస్తాడు?
చర్చ
మొహం పగలగొట్టేవారు వాళ్ళు. ఏ మొహం పగలు కొట్టించుకుంటారా ఎవడైనానండి?
అంబటి అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి అతని హయాంలో మాలాంటి వాళ్ళు, పిచ్చుకల్లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకని వదిలేసాడు మమ్మల్ని. అంతేగాని మేము గత నాలుగేళ్ళ నుంచి మాట్లాడుతూ ఉన్నాం కదా, ఇటు దొంగోడ్రా బాబు అని డైరెక్ట్గా జేబులు కూడా వేస్తున్నాడని చెప్పాం. ఏదో రోజు ఎవరు చెప్పినా వినదగును అన్నట్టుగా ఉంటుంది. వినదగును ఎవరు చెప్పినా అని జనం విన్నారు, వీళ్ళు వినలేదు. అర్థమైంది మీకు?
ఇప్పుడు ఈ వ్యవహారంలో ఈడీ దర్యాప్తు చేసే అవకాశం ఉందా?
ఈడీ దర్యాప్తు చేస్తే జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్గా జైల్లో ఉంటాడండి. దాని తర్వాత ఏమవుద్దంటే అతనికి ఈ న్యాయస్థానాలు, సిబిఐ, ఈడీ చాలా ఉదార స్వభావంతో ఇతను వదిలేశారు. అవన్నీ బెయిళ్ళు రద్దయిపోతాయి. అక్కడి నుంచి రాష్ట్ర పర్యటన పెడతాన్నాడు కదా ఇతను, జిల్లాల పర్యటన అన్నాడు కదా, ఇప్పుడు జైళ్ళ పర్యటన అనేటువంటిది ఇతనికి మొదలవుద్ది.
అవును, జిల్లాల పర్యటన,
అంటే పీటీ వారెంట్ తోటి ఇతన్ని మాకు ఇవ్వాలంటే మాకు ఇవ్వాలి, ముందు మేము వచ్చాం మాకు పంపించండి అని పోటీ పడిపోతారు అన్ని జిల్లాల నుంచి, అన్ని జైళ్ళ శాఖలు, పోలీసు డిపార్ట్మెంట్ స్టేషన్ నుంచి మేము ముందు వచ్చామండి కొట్టేసుకుంటారు వాళ్ళు, పోలీసు వాళ్ళు కలబడిపోతారు, పీకేసుకుని కింద పడి దుల్లేసుకుంటారు. ఏంటి మేము ముందు వచ్చాం మాకు పంపించాలి, రికమెండేషన్ చేయించుకుంటారు. ఏమండి మేము ముందు వచ్చామండి మాకు పంపించాలి అతన్ని, ఎవరికి ముందు పంపించాలనేటువంటి కోర్టులు లేకపోతే ఐఆర్ అథారిటీస్ తలపట్టేసుకుంటారు. మీరు చూడబోతున్నారు అది. అంటే మీరు ఎలా చెప్తున్నారంటారు, నేను చెప్పింది జరిగింది కాబట్టి చెప్తున్నాను, నేనేం వేణుస్వామిని కాదు. కానీ ఇతను సింగిల్ డిజిట్కి అవుతాడంటే ఇంచుమించు దగ్గరికి వచ్చాడు. నిజంగా సింగిల్ డిజిటే మన వాళ్ళు గట్టిగా రెండు తన్ని లాగేసుకుంటే రెండు సింగిల్ డిజిట్లో ఉంది. వీళ్ళేమో ఆ పని చేయలేదు. నేను చెప్పాను అప్పుడు మెసేజ్ పెట్టి లాగే కుట్లు లాగేసుకున్నాను చెప్పాను నేను. ఇందులో మొహమాటం ఉండకూడదా? కొన్ని చోట్ల రోములోనూ ప్రోమంలో ఉండాలి. ఇటువంటి నరరూప రాక్షసులు, అరాచకవాదులు, అవినీతి పరులు, చట్ట రాజ్యాంగాన్ని ఉల్లంఘించే వాళ్ళు, అప్రజాస్వామికవాదుల్ని అచ్చం అలాగే డీల్ చేయాలా. మంచివాడిని మంచివాడిగా డీల్ చేయాలి, చెడ్డవాడిని చెడ్డవాడిగా చేయాలి. ఇంకా అతను వైరస్ నలభై శాతం మందికి ఉంది, ఆ రోగం పూర్తిగా నయమవ్వలేదు. కరోనా ఏం చేశారు? కరోనా పూర్తిగా అయ్యేదాకా క్వారంటైన్ చేశారు కదా, పూర్తిగా తగ్గిన తర్వాత కదా బయటకు వదిలేరు. ఇతనికి ఇంకా తగ్గలేదు, ఆ వైరస్ ఇంకా ప్రజల్లో తిరుగుతూ ఉంది జగన్ వైరస్. దాన్ని అదుపు చేయాలంటే ఇతను లోపల పెట్టేయాలి, ఇతనికి సంబంధించిన వాళ్ళందరినీ ప్రజల్లో తిరగనివ్వకూడదు. వాళ్ళు మంచినీటి బావులు విషం కలిపినట్టు వీళ్ళు మా సమాజంలో తిరుగుతుంటే ఇది ఎప్పటి నుంచో తలప తలపడుతూ అదే అసంతృప్తి, ఎవరికి అసంతృప్తి లేదు, బ్రహ్మాండంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో, హాయిగా ఉంది, పెట్టుబడులు వస్తున్నాయి, బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు, ఇవన్నీ సిలిండర్లు ఇస్తున్నారు, డిఎస్సి చేస్తున్నారు, ఉద్యోగులందరికీ ఒకటో తారీఖు జీతం ఇస్తున్నారు, ఆ బకాయిలన్నీ రిలీజ్ చేస్తున్నారు, బ్రహ్మాండంగా ఉంది.
ఫ్రీ బస్ అన్నారు కదా, ఫ్రీ బస్ ఫ్రీ బస్ అన్నారు కదా.
ఫ్రీ బస్సు రేపు మాపు ఇస్తారు. మేము నువ్వు పెళ్ళి అయిన వెంటనే బిడ్డను వచ్చేద్దా?
పది నెలలైంది వాళ్ళు వచ్చి ఇటు చిందరవందర చేసి మలమూత్రాలను విసర్జించిపోయాడు రాష్ట్రం మీద. అవన్నీ శుభ్రం చేయొద్దా, క్లీన్ చేయొద్దా? శీతలాలు శాఖలాలు ఏరి అని పో వాళ్ళ పోట్లు పడుతున్నారు, వాళ్ళు చావాళ్ళు చేస్తున్నారు. పైగా అతను అప్పులు కూడా తీరుతున్నారు. నేను వార్త వచ్చింది చూసావా, అతను చేసిపోయిన అప్పులు తీర్చాలి, ఏం చేస్తాడు మరి అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉందంటాడు నూతన రహదారి ఏదో సినిమాలో. అంతకు మించి ఉంది రాష్ట్రం. దాన్ని సరిదిద్దడం అనేటువంటిది హరిహర బ్రహ్మరుద్రాదుల వల్ల కూడా కాదనుకున్నది వాళ్ళు చంద్రబాబు గారు సాధిస్తున్నాడు. ఆ కూటమి ప్రభుత్వం పైన ఉన్న వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, అదృష్టం. ఇదివరకు పాత స్నేహితుడే కదా అడిగినా సాయం చేద్దాం అనుకుంటలేదు వాళ్ళు. ఓనరా బాబు వీళ్ళు కొత్త వాళ్ళు మంచి వాళ్ళలాగా ఉన్నారు, వీళ్ళతో ఉంటే బాగుండితే దుష్ట జన సాంగత్యం ఎందుకు, చెడ్డవాళ్ళతో మనకెందుకు, ఈ మంచి వాళ్ళతో ఉందామని వాళ్ళ మనసు మారింది, మారు మనసు పొందారు వాళ్ళు. లేదంటే ఈ విజయసాయి రెడ్డి ఆ బాత్రూమ్ కాడ ఉన్నాడు కాళ్ళు పిసికి వాళ్ళందరినీ మార్చేయడు కదా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు తెలిసింది వాళ్ళకి పరిస్థితి బాగోలేదు, మనం వీడితో ఉంటే మనం మునిగిపోతాం అనుకున్నారు, ఈయన వదిలేశారు.
ఓకే,
ఇంకా కొంతమంది వదలలేదు మీలాంటి వాళ్ళు. ఇంకా అతనే మంచివాడు, బాగున్నాడు, అతని ముఖం భలేగా ఉంది, అతను చాలా పొడుగున్నాడు, అతనే రావాలని కోరుకుంటున్నారు. అలా కోరుకున్నారంటే మీరు ప్రజాద్రోహం చేసినట్టు. మీరు ఎవరినైనా కోరుకోండి, షర్మిలన్నా కోరుకోండి పర్లేదు, ఎంతో కొంత మానవత్వం ఉంది. ఈ మనిషిలో తల్లి లేదు, చెల్లి లేదు, పిల్ల లేదు, బొడ్డు లేదు, గోదా లేదు, ఏమీ లేదు. తను తన సొమ్ము, తన వైభవం, తన పెత్తనం, తన అధికారం, తన అహం, అహంభావం, అతిశయం, ఆడంబరం, అహంకారం ఇవే కావాలి అతనికి.
ఓకే.